ప్రజాసేవ చేసిన వారికి ప్రజల్లో ఎప్పుడు గుర్తింపు ఉంటుందని, గత 5 ఏళ్లలో ఎంతో అభివృద్ధి చేసి కౌన్సిలర్లు తగిన గుర్తింపు పొందారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కౌన్సిలర్లకు కితాబిచ్చారు. తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత దుబ్బాక రూపురేఖలు మారుద్దామని కలలు కన్నానని, దురదృష్టవశాత్తు తమ పార్టీ ప్రభుత్వం అధికారం కోల్పోవడంతో ఏమీ చేయలేకపోతున్నానని చెప్పారు. దుబ్బాక మున్సిపల్ కౌన్సిలర్ల పదవీ కాలం ఈ నెల 26న ముగుస్తున్నందున సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్లను, కోఆప్షన్ సభ్యులను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి శాలువాలు కప్పి మెమెంటోతో సన్మానించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు గత 5 సంవత్సరాల కాలంలో తాము ఎదుర్కొన్న సమస్యలు, ప్రజలకు చేసిన సేవలు అన్ని ఎమ్మెల్యే ముందు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ప్రతినిధులకు ప్రజలకు సేవ చేయడంలో ఉన్న తృప్తి దేనిలో కూడా ఉండదన్నారు. దుబ్బాక నియోజకవర్గం మారుమూల ప్రాంతమే కాకుండా గత 3 జిల్లాలతో అనుసంధానమై ఉందన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత దుబ్బాక రూపురేఖలు మారుద్దామని కలలు కన్నానని, దురదృష్టవశాత్తు తమ పార్టీ ప్రభుత్వం అధికారం కోల్పోవడంతో ఏమీ చేయలేకపోతున్నానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఎమ్మెల్యే కోటాలో సంవత్సరానికి 5 కోట్లు ఇవ్వాల్సి ఉన్నా ఇప్పటి వరకు నయా పైసా కూడా ఇవ్వని కారణంగా అభివృద్ధి కుంటుపడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని గ్రామాల సర్పంచ్లు, మున్సిపల్ కౌన్సిలర్లు అరకొర నిధులతో గ్రామాల్లో, వార్డుల్లో ప్రజల అవసరాలు తీర్చారన్నారు. వచ్చే సంస్థాగత ఎన్నికల్లో మళ్లీ అందరికీ పోటీ చేసే అవకాశం కల్పిస్తామన్నారు. అనంతరం గత 4 సంవత్సరాల కాలంగా 3, 4వ వార్డు కౌన్సిలర్లు అయిన అన్నా చెల్లెళ్లు మనస్పర్ధలు కారణంగా వైషమ్యాలు పెంచుకోవడంతో కౌన్సిలర్ సభ్యులందరూ ఎమ్మెల్యే సమక్షంలో వారిని కలిసి వైషమ్యాలను దూరం చేశారు. దీంతో అన్నా చెల్లెళ్లు ఆలింగనం చేసుకుని ఏడవడంతో సభలో అందరూ కంటతడి పెట్టారు. కార్యక్రమంలో SC ST commission chairman Bakki Venkataiah, Dubbaka municipal chairperson Ganna Vanitha Bhumireddy, vice chairperson Adhikam Suguna Balakishan, municipal commissioner Ramesh కుమార్లతో పాటు అన్ని వార్డుల కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
లోపల విత్ ఇన్ the క్యాబినే మాట్లాడుకున్నాం. ఒక మాట అనుకున్నాం, విత్ ఇన్ the లోపలనే నాలుగు గోడల మధ్యనే మనం చర్చించుకున్నాం. బయట ఎక్కడ కూడా రోడ్డు మీద ఎవరి గురించి ఎవరు కూడా తప్పుగా మాట్లాడుకోలేదు. ఏదైనా ఇప్పటికి మీకు కూడా కొత్త కొత్త మున్సిపాలిటీల కౌన్సిలర్లు అయినరు, చైర్మన్లు అయినరు, వైస్ చైర్మన్లు అయినరు, అందరికీ అవకాశం వచ్చింది. వీళ్ళందరూ కూడా ఉద్యమాలలో పార్టిసిపేట్ అయిన వాళ్ళే, గుర్తుపెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవ్వరు రాలేదు, అంత అప్పటి నుంచి వచ్చినాం. మన సమస్యలు తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు. కానీ దీన్ని మళ్ళీ తప్పు నాకు తెలిసి ఓ 10% 15% పోయినా కానీ మీకు డెఫినెట్గా అవకాశాలు వస్తాయి. ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ జంపు చేయాలని చేద్దాం. పని చేస్తే ఎక్కడైనా గెలుచుకొస్తాం. కేసీఆర్ పోయి ఎక్కడ దేశంలో ఏ మూలకైనా గెలుచుకురాడా. మన పార్టీ కూడా అంత పటిష్టంగా ఉన్నది. డెఫినెట్గా మనకు కూడా అవకాశాలు వస్తాయి. ఈ ఊర్లో అవకాశం రాకపోతే పక్క ఊరికి పోదాం, పక్క ఊరు రాకపోతే ఇళ్ళకి పోదాం. పార్టీ గట్టిగా ఉండి మనం స్ట్రెంత్ గట్టిగా ఉంటే ఎడనా కొడతాం.
పైల్వాన్గిరి కూడా చేద్దాం, ఏడంటాడు పోదాం, దుంకుదాం, గెలుద్దాం, మళ్ళా మళ్ళా వద్దాం.
మీటింగ్లో కూర్చొని వీడ్కోలు చేస్తున్నప్పటి నుంచి మనకు అన్నీ గుర్తుకొస్తాయి. నిజంగా చెప్పాలంటే మీకు ఎంతో బాధ ఉంటుంది, నాకు తెలుసు. నేను 85లో రాజకీయాలకు వచ్చిన దాదాపు 40 సంవత్సరాలు కంటిన్యూ రాజకీయాలు ఉన్నా. నేను ఓటమి చూసినా గెలుపు చూసిన. 88లో సర్పంచ్ అయినప్పుడు దుబ్బాక గ్రామ పంచాయతీ శ్రీరామ్ వెంకన్న స్వర్గీయ శ్రీరామ్ వెంకన్న సర్పంచ్, ఇక్కడ గ్రామ పంచాయతీ సిబ్బంది మా రామస్వామి ఉన్నాడు, అప్పటి నుంచి చూస్తున్నాను నేను సిబ్బంది. మేము కూడా దుబ్బాక గ్రామ పంచాయతీకి వచ్చి చూసుకొని దుబ్బాక గ్రామ పంచాయతీ కూర్చోండి, దుబ్బాకలే గ్రామ పంచాయతీ కట్టాలి మా ఊరు అనుకున్నాను. దుబ్బాకలే విగ్రహాలు పెట్టాలని చెప్పి నా ఆ కాలంలో నేను శ్రీరామ్ వెంకన్న విగ్రహాలు పెట్టాను, మా ఊర్లో విగ్రహాలు పెట్టినా. అభివృద్ధిలో పోటీ పడాలి అని మీరు అందరూ కూడా పదవి పోయినాడు బాధ ఉంటుంది, కానీ మళ్ళీ రెండు రోజులకు మనం రియలైజ్ అవుతాం. పదవి పోవడము ఒక టర్మ్ మీద అయింది. ఇలా మీ అందరు చూస్తుంటే మళ్ళీ మళ్ళీ గెలిచే అవకాశం మీ అందరికీ ఉన్నది. మనము మానవ సేవే మాధవ సేవ, సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు. జనం కోసం జీవిస్తే చివరికి జనంలో మిగిలిపోతావు అన్నాడు. మా ఆశ్రమం చెప్పింది కరెక్ట్ చెప్పలేదు, మళ్ళీ దాన్ని చెప్పినాను కరెక్ట్, మీకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పిన.